నీవు సేవ కొరకు పిలువబడ్డావా? ఎట్లుంటది? పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్లు నీలో ఆ ఇంగ్రీడియంట్ ఉన్నప్పుడు అది ముందు నుంచే కనబడతా ఉంటది. ఒక వస్తువును తయారు చేసేటప్పుడు దానిని ఎందుకు వాడబడాలో అని నిర్ణయించినప్పుడు దానికి అనుగుణమైన ఫీచర్స్ని ఒక ప్రొడక్ట్లో పెడతారు కదా. అదే విధముగా మనల్ని తయారు చేయక మునిపే, రూపించక మునిపే మన పట్ల దేవునికి ఉన్న ఉద్దేశముల ప్రకారము ఆ ఇంగ్రీడియంట్స్ని, క్యారెక్టర్స్ని మనలో దేవుడు పెడతాడు. భూమికి పునాదులు వేయబడక మునిపే మనల్ని ఏర్పరుచుకున్నాడు అన్నాడు. కాబట్టి నీలో ఇవ్వబడిన క్వాలిటీసు, క్యారెక్టర్స్, ఎబిలిటీస్లోనే నీ పిలుపుకు, నీ ఏర్పాటుకు కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్ ఇవ్వబడతాయి.